మేడం, 2 వీక్స్ అయింది మేడం మమ్మల్ని ఎగ్జామ్ అటెండ్ కానికుండా. ఇప్పుడు 12కి ఎగ్జామ్ ఉంది మేడం, అసలు కానికుండా.
ఇప్పుడు హైదరాబాద్ పోయిందంట మేడం. హైదరాబాద్ పోయినా ఫోన్ చేసి మమ్మల్ని బయటికి రమ్మంటుంది ఫోన్.
బయటకు రమ్మని మేడం.
హెచ్ఎం మేడం రూమ్ లేక మేడం.
హెచ్ఎం.
హెచ్ఎం మేడం రూమ్ ఇప్పుడు హైదరాబాద్ పోయిందంట మేడం. హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి శాంతి మేడంకి అది రమ్మంటాను మేడం, హెచ్ఎం రూమ్లోకి రమ్మని.
మేము 2
2 వీక్స్ నుంచి బయట
2 వీక్స్ మేడం బయట ఉన్నాము.
వారాల నుంచి స్కూల్ పోతానే కానీ మాకు రోజు ఆబ్సెంట్ వేసి బయట పెడుతుంది మేడం.
ప్రజెంట్
ఏం మేము మా అమ్మాయిని పిలుచుకొస్తామన్నా కానీ పట్టించుకోదు మేడం, పట్టించుకోదు మేడం.
ఇప్పుడు 11కి ఎగ్జామ్ ఉంది మేడం, అయినా బయటికి రమ్మనింది మమ్మల్ని.
మా అమ్మాయిని పిలుచుకొస్తాము ఎంత నిన్న గంట సేపు 2 గంటల సేపు బంగ పోయినా మేడం, అయినా పట్టించుకోలేదు.
మా బావని పిలుచుకొస్తుంటే తిట్టి తిట్టి పంపించింది మేడం మా బావని. కానీ ఆయన కానీ పట్టించు ఆ అబ్బాయి కళ్ళు తిరిగి పడిపోయినా కానీ పట్టించుకోలే మేడం.
సెల్ చూస్తుంది మేడం యూట్యూబ్, ఏం పట్టించుకోలేదు మేడం. మేము
పట్టించుకోలే మేడం.
కళ్ళు తిరిగి పడిపోయినా కానీ అదే
కళ్ళు తిరిగి పడిపోయినా కానీ పట్టించుకోలేదు మేడం. ఇంగ్లీష్ సార్ వచ్చుకొని పుచ్చులు పెడతాడు మేడం అన్ని ఇంగ్లీష్ సార్ అయితేను.
ఆ అబ్బాయి మేడం
ఏందన్నా ఇప్పుడు గుళ్ళో లేసింటాయి కదా మేడం బైక్ చేకి ఏందన్నా ఏదైనా రోగాలు వచ్చినాయి అవన్నీ అట్లా గలీజ్ గలీజ్ మాటలు అని చెప్తాడు మేడం అందరికీను.
ఇట్లా వాళ్ళు ఏందో గెజ్జి అంటే అట్లా అంటే అట్లా మాట్లాడుతుంది మేడం.
ఇట్లా రోగాలు వచ్చినాయి గలీజ్ గలీజ్ మాటలు అని చెప్తాడు మేడం.
మన దగ్గర
బెంచ్
ఫస్ట్లో
ఇంగ్లీష్ సార్.
ఇద్దరు ఆనుకొని కూర్చున్నాము మేడం, వాడు నీళ్ళు పోసుకున్నాడో లేదో ఆడ వాడిని ఆనుకొని కూర్చున్నావు అని అంటాడు మేడం.
40 నెంబర్
అవును మేడం.
అంటాడు మేడం సార్ అయితే ఇంగ్లీష్ సారు
అని
ఆ అబ్బాయిని మేడం, అబ్బాయి ట్యూషన్కి లేట్ అయిందని ఒక నిమిషం 5 నిమిషాలు 5 minutes madam, tuition late అయింది అని చెప్పింది దానికి అట్లా అంటే అట్లా కొట్టాను మేడం అబ్బాయిని.
డబ్బు మాటలు మాట్లాడతాడు.
ఎగ్జామ్ ఉంది మేడం మాకు ఈరోజు.
ఇప్పుడు ఎగ్జామ్ ఉంది మేడం 11కి మేడం,
11 గంటలకు ఎగ్జామ్.
ఎగ్జామ్ 11 ఉంది మేడం, అయినా కూడా పంపించలే మేడం మమ్మల్ని ఎగ్జామ్ వాళ్ళకి.
11 నుంచి 12 మేడం. పంపించలే మేడం మమ్మల్ని, లోపలికే వాయించుకోవాలి మేడం.
ఎన్ని రోజుల నుంచి పంపించట్లేదు మీ క్లాసులు?
2 వీక్స్
మాకు 2 వీక్స్ అయింది మేడం,
2 వీక్స్ అవుతుంది.
అవుతుంది మేడం.
ఆగస్ట్ 15.
2 వీక్స్ అయింది
మీరు అడగలేదా మేము క్లాసులు మిస్ అయితే 10th class కదా మాకు ఇబ్బంది అవుతుంది?
ఇండిపెండెన్స్ డే
పట్టించుకోలే మేడం, అడుగుతా అంటే
అడిగినా పట్టించుకోవాలి మేడం మమ్మల్ని.
పట్టించుకోలేదు మేడం. నిన్న 3 గంటల సేపు
పట్టించుకోలే మేడం.
పేరెంట్స్ పిలిచరమంటారు.
బంగపోయినాం మేడం.
మేడం, పేరెంట్స్
నిన్న 3 గంటల సేపు బంగపోయినా
పేరెంట్స్ పిలుచుకొచ్చినా అసలు
పిలుచుకొచ్చినా కానీ అట్లా అంటే
పట్టించుకోలేదు మేడం.
మరి పేరెంట్స్ ని తీసుకెళ్లేదా మీరు?
తింటుంది మేడం.
తీసుకెళ్ళి
పిలిచిపోయినా
పిలిచిపోయినా
పిలిచపోయినాం మేడం,
మేడం.
పిలిచమని
మేడం, అయినా కానీ ఎట్లా అంటే అట్లా
అయినా 6 వరకు వెయిటింగ్ చేయాలంట మేడం. మేడం కోసము 6 గంటల వరకు వెయిటింగ్ చేయాలంట
6
అంటే మా పనికి పోతారు కదా మేడం మా అమ్మోళ్ళు, అయినా 6 వరకు అట్లా బయటనే ఉన్నాను.
మేడం. అవును మేడం,
మేము వచ్చి మాట్లాడతాం, ఇప్పుడు మాట్లాడితే అప్పుడు మాట్లాడతాం.
ఎప్పుడు ఉంటే నాకు అప్పుడు మాట్లాడతాం మేడం.
మరి మాట్లాడిందా మరి మీరు పేరెంట్స్ ని పిలుచుకోపోతే?
మొన్న ఈ అబ్బాయి మా మామ వాళ్ళ మామని పిలిచి కానీ ఎట్లంటే అట్లా తిట్టి వాళ్ళ మామని ఇబ్బాయిని ఇద్దరిని తిట్టి పంపించింది.
ఎట్లా అంటే
వాళ్ళ మామని కూడా తిట్టిందా?
అవును మేడం,
తిట్టింది మేడం, ఇద్దరిని తిట్టి పంపించింది మేడం.
తీసిస్తే ఏందో
అది ఇస్తా తీసిస్తా అంటుంది మేడం.
ఏందో రా
బూటకాలు తాను గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతుంది మేడం.
బూట్ కాలుతుంది అంటాను, ఎట్లంటే అట్లా మాట్లాడతాను మేడం.
అట్లంటే అట్లా మమ్మల్ని పిల్లలు దొరకకుండా.
మొన్న అంతే మేడం, వేరే పిల్లోడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన పిలుచుకొచ్చింటే అందుకు ఇక్కడ మీ అమ్మ మీ నాన్న అని తిడతాను మేడం
ఆయన జంతువులు పుట్టిన
అవును మేడం, మిమ్మల్ని
వాళ్ళని.
మీ అమ్మ మీ నాన్నే రా వీళ్ళని అని జంతువులు పుట్టారా మనుషులు పుట్టారా బూట్స్తో అంతా ఇంకోసారి మాట్లాడితే మీరు సైలెంట్ గమ్మని కూర్చొని నిలబడండి.
అయినా జంతువులు పుట్టినారా మనుషులు పుట్టినారా మీరు అట్లంటే అట్లా గలీజ్ మాటలు మాట్లాడుతుంది మేడం.
నేను ఆఫీస్ రూమ్లోకి వచ్చిన తర్వాత.
ఏ స్కూల్ ప్రిన్సిపల్?
ZP school madam,
school
ఏ ఊరు?
బత్తలపల్లి మేడం.
Battalapalli madam.
Battalapalli ZP boys school head master ఏం పేరు? ఆమె పేరు
నాగరత్నం.
నాగరత్నమ్మ. ఇష్టం కొద్దీ బిహేవ్ చేస్తుందా పిల్లలతో?
అవును మేడం.
మీతోనైనా ఇంకా స్కూల్లో ఎవరితో అయినా అట్లనే?
స్కూల్ అందరితో
అందరితోనే చేస్తాను మేడం.
స్కూల్ అందరితో అంతే మేడం.
మేడం, మేడం వాళ్ళతో కానీ మేడం
అవసరం ఉన్నంత వరకు వాడుకుంటుంది మేడం, మళ్ళీ అవసరం అయిపోయినాక
ఏంటంటే తిట్టి అనిపిస్తుంది మేడం.
వాళ్ళు భయపడి రాళ్ళు
ఇది నేను DO గారికి పంపించమంటారా?
పంపించండి
పంపింది మేడం.
పంపింది మేడం.
మేడం.
సరే, ఓకే.